Palnadu జిల్లా దుర్గి మండలం దుర్గి గ్రామంలో సోమవారం బస్టాండ్ సెంటర్లో జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల pownkalyan 56వ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో macherla నియోజకవర్గం శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి పాల్గొని జన్మదిన కేకును కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సినీ రంగంలోనే కాకుండా రాజకీయంగా కూడా పవర్ స్టార్గా పేరుగాంచిన pownkalyan జన్మదిన వేడుకలు దుర్గిలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు నిర్వహిస్తున్నందుకు వారిని నేను అభినందిస్తున్నానన్నారు. మన ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు, ఉప ముఖ్యమంత్రి pownkalyan రాష్ట్రాభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారన్నారు. అనంతరం మొక్కలను నాటారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పులిహరి, తోటకూర శ్రీనివాసరావు, భీమా అమరయ్య, రుద్రాల రవి, టీడీపీ నాయకులు ఏచూరి సాయిశంకర్, లింగా రమేష్, కటకం రామారావు, సింగు నాగేశ్వరరావు, సూర్య వెంకటేశ్వర్లు, మేకల రామారావు, పగడాల చెన్నకేశవరావు, బీజేపీ నాయకులు వెలిదండి శ్రీనివాసరావు, కూటమి కార్యకర్తలు, pownkalyan అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అతలాకుతలమవుతుంటే మరి chandrababu నాయుడు గారు, కూటమి మంత్రులు ఏ విధంగా అర్ధరాత్రులు కూడా పనిచేస్తున్నారో మీ అందరూ కూడా గమనించాలి. 73 ఏళ్ల వయసులో chandrababu నాయుడు గారు రాత్రి తెల్లవారులు కూడా రివ్యూ చేస్తూ ఎక్కడ ప్రజలకి ఏ ఇబ్బంది వస్తుందా, మరి ఇతర రాష్ట్రాల నుంచి వరద ముంపు ఏ విధంగా వస్తుంది దాన్ని మానిటర్ చేసుకుంటూ ఇక్కడ సహాయ కార్యక్రమాల్ని మానిటర్ చేసుకుంటూ కూడా మరి రాత్రంతా చేసిన విధానం మీ అందరూ కూడా గమనించారు. తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని మరి ఏ రోజైనా హెలికాప్టర్లో వరదల్ని అలా ఒక రౌండ్ వేసుకుంటూ మరి ఆయనకి కష్టం, ప్రజల కష్టం వచ్చినా బాధలు వచ్చినా కూడా, ప్రజలు చనిపోతున్నా కూడా ఆ చిక్కటి చిరునవ్వులే చిందిస్తాడు. అలాంటి ముఖ్యమంత్రికి ఈరోజు మరి కూటమి ముఖ్యమంత్రికి తేడాన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. సరిదిద్దాలి అని చెప్పేసి మరి pownkalyan గారు, chandrababu నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే కేంద్ర పెద్దల సహకారంతో ఈ రాష్ట్రాన్ని మళ్లీ గాడిన పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతా ఉన్నాడు, అది ఇచ్చారా ఇది ఇచ్చారా ఇంకా అయిపోలేదే అని. నువ్వు చేసిన గుంతలు పూడ్చటానికే నానా కష్టాలు పడుతున్నారు. ఇక్కడ ఎన్నో ఎన్నో ఆలోచనలు చేసి ఈ రాష్ట్రాన్ని మళ్లీ గాడిన పెట్టాలి, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని, ఈ రాష్ట్ర యువత భవిష్యత్తుని, ఈ రాష్ట్ర రైతాంగ భవిష్యత్తుని, ఈ రాష్ట్రంలో నిరుద్యోగాన్ని ఎలా పారదోలాలి, ఈ రాష్ట్రంలో ఉద్యోగస్తుల భవిష్యత్తుని ఎలా కాపాడాలి, ఇన్ని విధాలుగా ఆలోచనలు చేస్తూ ఒకవైపు నీ దోపిడీ ఏ విధంగా సాగిందో వాటిని సమీక్షిస్తూ, అలాగే అనేక సంస్కరణలు ఏ విధంగా తీసుకురావాలని చెప్పి ఆలోచన చేస్తూ నిరంతరం 18 గంటలు మరి పనిచేస్తున్న మరి కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు ఈ జగన్మోహన్ రెడ్డికి లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.